బీడీ కార్మిక సంఘంకు చెందిన ఖాళీ స్థలంలో మున్సిపల్ సిబ్బందితో బేస్మెంట్ గోడను కూల్చిన ఆ వార్డు కౌన్సిలర్ పై చట్టరీత్యా తగు చర్యలు తీసుకోవాలని సిపిఐ నేతలు డిమాండ్ చేశారు. బుధవారం రోజున సిపిఐ మరియు బీడీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేసి కోరుట్ల సబ్ కలెక్టర్ కు మరియు మున్సిపల్ కమిషనర్ తిరుపతికి వినతి పత్రం అందజేశారు. తదుపరి సిపిఐ నేతలు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలో సిపిఐ నేత బీడీ కార్మిక సంఘం జాతీయ నాయకుడు ఆధ్వర్యంలో సర్వే నెంబర్ పదిహేను డెబ్బై ఒకటి కోరుట్లలో ఏడు గుంటల గల స్థలాన్ని పార్టీ ప్రజా కార్మిక సంఘాల అవసరాల నిమిత్తం ఖరీదు చేస్తున్నారు. అట్టి స్థలం ఇప్పటి వరకు పార్టీ ఆధీనంలో ఉంది. పార్టీ జెండా గద్దె నిర్మించి మేడే కార్మిక ఉత్సవాల కార్యక్రమాలు జరుపుతున్నాం. ఆ స్థలము అన్యక్రాంతం అవుతున్న దృశ్య స్థలాన్ని కాపాడు స్థలాన్ని కాపాడుకున్నటకు పడమర రోడ్డు, దక్షిణ రోడ్డుకు ఇరువైపులా సిమెంట్ రోడ్డు డ్రైనేజ్ వెనుక ఆనుకొని ఉన్న సొంత స్థలంలో తాత్కాలికంగా బండరాయితో బేస్మెంట్ నిర్మించడం జరిగింది. ఈ విషయం స్థానిక మున్సిపల్ కమిషనర్ కి కూడా పూర్తి వివరాలు తెలపడం జరిగింది.
గడ్డ మీద councillor Pavan, councillor Pavan.
Vice chairman Pavan, vice chairman Pavan, vice chairman Pavan, vice chairman Pavan, vice chairman Pavan. బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత.
బీడీ కార్మికుల స్థలంలో బేస్మెంట్ కట్టిన కూలగొట్టిన అధికారులపైన వెంటనే అక్రమంగా కూలగొట్టిన అధికారులపైన చర్యలను, బీడీ కార్మికుల సొంత స్థలంలో ఒక బేస్మెంట్ కూలగొట్టిన అధికారుల పైన, బీడీ కార్మిక స్థలంలో బేస్మెంట్ కూలగొట్టిన అధికారుల పైన గడ్డ మీద పవన్ దౌర్జన్యం, గడ్డ మీద పవన్ దౌర్జన్యం, గడ్డ మీద పవన్ దౌర్జన్యం.
చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
సిపిఐ ఎర్ర జెండా, ఎర్ర జెండా, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మున్సిపల్ సిబ్బంది పైన కఠినమైన చర్యలను, అక్రమంగా కూలగొట్టిన అధికారుల పైన చర్యలను, సొంత స్థలాన్ని కూలగొట్టిన అధికారుల పైన, సొంత స్థలము కూలగొట్టిన అధికారుల పైన, బీడీ కార్మికుల స్థలము బేస్మెంట్ కూలగొట్టిన అధికారుల పైన, బేస్మెంట్ కట్టిన అక్రమంగా కూలగొట్టిన అధికారుల పైన, నోటీస్ లేకుండా కూలగొట్టిన అధికారుల పైన, ఎలాంటి అధికారం లేకుండా కూలగొట్టిన అధికారుల పైన, నోటీస్ లేకుండా కూలగొట్టిన అధికారుల పైన, కూలగొట్టడానికి సహకరించినటువంటి గడ్డ మీద పవన్, గడ్డ మీద పవన్, గడ్డ మీద పవన్, అక్రమంగా దౌర్జన్యాలు చేస్తున్న ఈ గడ్డ మీద పవన్.
తీసుకోవాలి, తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. గడ్డ మీది పవన్, గడ్డ మీది పవన్, గడ్డ మీది పవన్.
అందరం పోదాం. మొన్న ఇచ్చినాం అదే డాక్యుమెంట్, అదే డాక్యుమెంట్ డేట్ అయ్యా, అదే డాక్యుమెంటు.
మీరు డాక్యుమెంట్ వెరిఫై అయ్యింది రెవెన్యూ నుంచి మీరు డాక్యుమెంట్ వెరిఫై.
ఇప్పుడు ముప్పై ఫీట్ల రోడ్డు ఉందని చెప్పని మాకేమైనా తెలుసా? ముప్పై ఫీట్లు మీకు అధికారం ఏముంది?
నిన్న కాపీస్ ఆర్డీఓకి ఇచ్చినాము, కాపీస్
అది ఒకటి ఇచ్చేసినాము. ముప్పై ఫీట్ల రోడ్డు రోడ్ అని మాకేమైనా ఆధారం ఏముంది మీ దగ్గర?
డేట్
ముప్పై ఫీట్లు ఉంచాలని చెప్పని అంటే పక్క పంటేమో ఇరవై నాలుగు ఫీట్లు ఉంటుంది, మేము ముప్పై ఫీట్ల మీద కట్టుకోవాలా? ఆ పదవ వాళ్ళు ఎన్ని ఇరవై ఫీట్ల మీద లేవు, ఎన్ని ఇరవై నాలుగు ఫీట్ల మీద లేవు పదవ వార్డుల.
మేము పర్మనెంట్ మేము ఏమైనా కట్టుకుంటే మీరు అబ్జెక్షన్ చేస్తారు, అది ఇల్లీగల్ అవుతుంది, చట్టవిరుద్ధం అవుతుంది. ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీ మేము అటువంటి పనిచేయము.
మీరందరూ మీరు లేడీస్ ఉన్నారు పైన బీడీ కార్మిక సంఘ స్థలంలో బేస్మెంట్ కట్టుకున్న కూలగొట్టిన అధికారుల పైన, మున్సిపల్ సిబ్బంది పైన, సొంత స్థలాన్ని కూలగొట్టిన మున్సిపల్ సిబ్బంది పైన, నోటీస్ ఇవ్వకుండా బేస్మెంట్ కూలగొట్టిన అధికారుల పైన, దీనికి సహకరించినట్టు ఆ మున్సిపల్ కౌన్సిలర్ గడ్డమీద పవన్ గారి మీద స్థలమైనటువంటి కట్క సంఘ ఫంక్షన్ పాలసీ అనుకున్నట్టు పదిహేను వందల డెబ్బై ఒకటి సర్వే నెంబర్లో ఏడు గుంటల స్థలం సి ప్రభాకర్ పేరు మీద ఉన్నది.
Municipal chairman
అట్టి స్థలంలో రోడ్డు తర్వాత డ్రైనేజీ, డ్రైనేజ్ తర్వాత మా సొంత స్థలంలో బేస్మెంట్ కట్టుకుంటే ఇంకా వెడల్పు కావాలంటే వెడల్పు లే జరిపి కూడా కట్టుకోవడం జరిగింది. మూడు ఫీట్లు అక్కడ వాడకట్టు ప్రజలతోని కొలతలేసి జరుపుకోవడం జరిగింది. జరుపుకున్న తర్వాత ఎలా నోటీస్ ఇవ్వకుండా, చెప్పకుండా, మాతో సంప్రదించకుండా మా కమ్యూనిస్ట్ పార్టీ మరి అన్ని విధాలుగా ప్రజలకు సేవ చేసుకుంటుంటే, కార్మికుల హక్కులను కాపాడుకుంటూ ఆ కార్మికులతో ఉంటుంటే మరి మేము మేము లేని సమయంలో మమ్మల్ని మమ్మల్ని మా మాకు సంప్రదించకుండా దాన్ని మున్సిపల్ అధికారులకు తప్పు సమాచారం ఇచ్చి వాళ్ళతోటి కూలగొట్టించడం ఎంతవరకు న్యాయమో మరి గడ్డ మీద వైస్ చైర్మన్ పవన్ గారు మరి చెప్పాల్సిన బాధ్యత ఉంది. అలాగే కమిషనర్ గారికి తెలదా ఈ కోరుట్లలో ఎన్ని ఫీట్ల స్థలం ఉంది, ఎన్ని ఫీట్ల స్థలాలు, ఎన్ని ఎన్ని అక్రమాలు జరుగుతూ ఉంటే అవన్నీ ఎన్ని కూలగొట్టుకొచ్చినావు? ఈ వరకు ఒక్కటి కూలగొట్టకుండా, ఒక్క బేస్మెంట్ కూలగొట్టకుండా మేము సొంత స్థలాలు కట్టుకుంటా కూలగొట్టడం ఏంది? మమ్మల్ని అడగకుండా, మమ్మల్ని సంప్రదించకుండా ఒక కమ్యూనిస్ట్ పార్టీ స్థలం అని చెప్పినా కూడా ఆడ జెండాలు ఉంటాయి, ఆడ బోర్డు ఉంటుంది, మా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉంటారు. ఆ స్థలాన్ని మీద నువ్వు చెయ్యేసుకునే అధికారాలు మీకు ఎక్కడి అని మేము అడుగుతున్నాం. ఈ కోరుట్లలో అన్యాయాలు, దోపిడీకి దోపిడీకి నిలయమైనటువంటి మున్సిపాలిటీ మరి అక్రమాలకు దోపిడీలకు నిలయంగా మారుతున్నటువంటి సమస్యలు పక్కకు పట్టించుకోకుండా ఏదో పర్సంటేజ్ల కోసం, డబ్బు కోసం ఆశకు ఆశపడి చేసినట్టు ఈ పనే తప్ప ఇంకో పని కాదు. కాబట్టి నీకు డబ్బు కావాలంటే అడగనుంటి, లేకుంటే స్థలం కావాలంటే అడగనుంటి, లేకుంటే ఆడకట్టోళ్ళు ఎవరన్నా ఇది ఆక్రమించుకుంటే అడగనుంటివి. ఏ ఆక్రమించుకున్నా లేదు, దుర్మార్గ చర్య కాదు. ఆడకట్టు వాళ్ళని తెలియదు, ఆడకట్టు వాళ్ళ పేర్లు దొంగతనాన్ని రాసుకొని వచ్చి వాళ్ళ పేర్లు వాళ్ళకే తెలియదు కానీ తీసుకొని వచ్చి వీళ్ళు కంప్లైంట్ చేసిందని చెప్పి అక్రమంగా కూలగొట్టినావు, మా మీద పగబట్టి కూలగొడుతున్నావు. నీకు ఏమొచ్చింది కూలగొడితే? నువ్వు నీ మీకు వచ్చి మీకు అది మీ మా వందలాది బీడి కార్మికుల స్థలం అది, కార్మిక సొమ్ముతో కష్టంతో కొన్న స్థలం అది. కార్మికుల హక్కు ప్రతి ఒక్క కోరుట్లలో ఉన్న బీడీ కార్మికులందరి హక్కు ఉన్నది ఇక్కడ ఆ స్థలంలో. అది కార్మిక సొత్తు, మా సొంత స్థలం కాదు, మేము మా ఇంటి కోసం కట్టుకున్న కాదు. అది బీడీ కార్మికులది, కమ్యూనిస్టు పార్టీది, కార్మిక సంఘాల జెండా. ఆ స్థలంలో చెయ్యేసుకునే అధికారం ఎవ్వరికి లేదు. ఏదైనా ఉంటే మాట్లాడాలి, చర్చలించండి, పిలిపియండి, నోటీసులు ఇవ్వండి, కోర్టుకు పోండి. అవసరం ఉంటే మీకు సత్తా ఉంటే, మీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే. లేకుండా మా ద మా దొంగసాటుకు వచ్చి మీ ఈ రకంగా దోపిడీ కూల్చివేసి మమ్మల్ని నష్టపరుస్తావా? ఈ నష్టపరిహారం మీరే కట్టేయాల్సిన బాధ్యత మీ మున్సిపల్ అధికారుల పైన ఉన్నది. గడ్డ మీద చైర్మన్, వైస్ చైర్మన్ మీద కూడా ఉన్నది. ఎందుకంటే ఆయన కూడా మేము సంప్రదించినాం, అయ్యా పరిస్థితి ఏంటి చెప్పు, మేము అందరం కమ్యూనిస్ట్ పార్టీ వచ్చినాం, మీరేమన్నా ఆబ్జెక్షన్ చేస్తే చెప్పండి అంటే మాకు చెప్పరు, మాకు అడగరు, మనం ఏము పట్టించుకోరు. ఇంత విధంగా మరి కూలగొట్టడం ఎంతవరకు న్యాయం అవుతుంది మాకు? కాబట్టి వెంటనే ఈ మున్సిపల్ అధికారులు మా స్థలాన్ని కూల్చివేసిన దాని మీద చర్య తీసుకొని దాన్ని వెంటనే వాళ్ళే నష్టపరిహారం కట్టేలా, వాళ్ళే కట్టించేలా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అక్రమంగా కూలగొట్టడం అన్యాయం కాదా? మాకు నోటీస్ ఇచ్చిల్లా, మమ్మల్ని అడిగిల్లా, మమ్మల్ని సంప్రదించిల్లా? మేము దయాన్ని చేతులెట్టి మొక్కి మరి ఈ కార్మికుల సొమ్మును కాపాడుతున్నాం అన్నాం, ఎందుకు న్యాయం చేస్తుండు? కాబట్టి ఇప్పటికైనా దయచేసి మీరంతా కూడా
చిటికలు కొట్టుకుంటా రమ్మని అంటుండు
ఆయనే
అయినా కానీ.
ఆయననే. అందుకే చిటికలు కొట్టుకుంటా అయిపోయింది.
కమ్యూనిస్ట్ పార్టీ వైపున మేము అధికారులు కోరడానికి వచ్చినాం.
చేసుకున్నాను.
ఇప్పటికైనా వారు చర్య.